ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సంచలన నిర్ణయం, ప్రజలందరికీ గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. వీడియోని లైక్ చేసినట్లయితే సమాచారం మరింత మందికి చేరుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రైతులకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి శుభవార్త చెప్పారు. తాజాగా ఆయన మీడియాతో మాట్లాడారు. సంక్రాంతి పండుగ తర్వాత రాష్ట్రంలో రైతులకు ఆయన రైతు భరోసా ఇస్తామని కూడా ప్రకటించారు. డిసెంబర్ ఐదున యాప్ను ప్రారంభించబోతున్నట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని కూడా చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం అని పలు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు త్వరలోనే చేపడతామని చెప్పారు. ఇక ఆరు గ్యారెంటీలు తప్పకుండా అమలు చేస్తామని వెల్లడించారు. పెద్ద ఎత్తున ఉద్యోగ నియామకాలు చేపడుతూ నిరుద్యోగుల కళ్ళలో ఆనందం చూస్తున్నామని చెప్పారు. ఇప్పటికే యాభై వేల మంది నియామక పత్రాలు కూడా అందజేశామని చెప్పడం జరిగింది. రేవంత్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన ఏడాది పూర్తవుతుంది. ఇక రాష్ట్రంలో వ్యాప్తంగా ఉత్సవాలు జరుగుతుంది. రైతులకు ఒకే విడతలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేశామని, రైతు భరోసా సంబంధించి అసెంబ్లీ సమావేశంలో రైతు భరోసా అమలుపైన అసెంబ్లీలో సమర్పించే నివేదికపైన చర్చించి నిర్ణయం కూడా ప్రకటిస్తామని, సంక్రాంతి తర్వాత నిధులు కూడా జమ చేస్తామని ప్రకటించారు. అదే సమయంలో నిబంధనలు షరతులు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. వచ్చే ఇప్పుడు అసెంబ్లీ సమావేశంలో రైతు భరోసా పథకానికి సంబంధించి విధి విధానాలు ఖరారు చేస్తామని ఆయన స్పష్టం చేశారు. ఈ ప్రకటనతో రైతులలో కొన్ని ప్రశ్నలు, ఆశలు కలగా చేశాయి. ఎందుకంటే రైతు భరోసా పథకం కింద వందల ఎకరాల భూమి ఉన్న వారికి, ప్రభుత్వ ఉద్యోగులకు లబ్ధి చేకూర్చడంపై గతంలో కాంగ్రెస్ వ్యతిరేకించడం, ప్రతిపక్షాలు ఉన్న అభ్యంతరం వ్యక్తం చేసింది. కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వారికి కూడా సహాయాన్ని అయితే రాదని చెప్పేసి వ్యతిరేకించారు.